Hi friends, welcome to our channel Lakshmi Brindavanam. ఇది మా ఫామ్లోని అరటి తోట. ఆ తోటలో అంతా నిన్నటి వరకు బెల్ట్ సిస్టమ్ సపోర్ట్ ఒకదానికి ఒకటి పడిపోకుండా అది వేసాము. ఈరోజు మొత్తం అంతా ఈ పిలకలు అలా కట్ చేయించి మొత్తం ఒక పిలక మాత్రం ఉంచుతున్నాం. ఉంచేసి మిగతావన్నీ అలా కటింగ్ చేసి ఆకులు కూడా, ఆకులన్నీ కూడా దాని నుంచి వచ్చే ఆకులన్నీ అలా ఎప్పటికప్పుడు ఆకులు కట్ చేస్తూనే ఉండాలి. ఇప్పటికీ ఒక 10 టైమ్స్ అయి ఉండొచ్చు ఆ పిలకలు తీయడము, ఆకు కట్ చేయడము. అదంతా ముందు కట్ చేసింది. ముందు ఈ బోజలో వేస్తే మళ్ళీ ఇప్పుడు ఈ బోయలో వేస్తాము. ఒక బోయ వదిలిపెట్టేసి ఒక దానిలో వేస్తాము. ఎందుకంటే అది మనకి నడవడానికి మంచి ఈజీగా ఉంటుంది, ఏమి కాళ్ళకు తగలకుండా. లేదంటే అన్నీ అలాగే వేసేస్తే మనకు నడవడానికి ఇబ్బంది అవుతుందని ఒకటి వదిలిపెట్టి ఒక దానిలో వేపిస్తాము. అదంతా అలా మొత్తం మనకి ఎండి మళ్ళీ అదే కంపోస్ట్గా తయారవుతుంది. అందులోనే వేస్తారు పొలంలో. మనకు నడవడానికి ఈజీగా ఉండడం కోసం ఒక బోయలో వదిలేసి ఒక దానిలో వేస్తారు. మంచిగా అది మళ్ళీ మళ్ళీ మనకి అదే కంపోస్ట్గా తయారవుతుంది. ఆర్గానిక్గా మనం చాలా పండించుకోవచ్చు పంటలు. అదే అప్పుడు భూమి సారవంతం ఎక్కువగా ఉంటుంది. అన్నీ అలాగే చూడండి, మొత్తం అన్నీ అట్లా ఆకులు పిలకలు అన్నీ కట్ చేసిన తర్వాత ఎంత విశాలంగా అనిపిస్తుందో తోటంతా చాలా విశాలంగా. అప్పుడు గాలి వెలుతురు ఆ కాయలకు కూడా మంచిగా పడుతుంది. అందుకే మనము ఎప్పటికప్పుడు కింద వచ్చిన ఆకులన్నీ తీసేసుకోవాలి. ఇవన్నీ ముందు తీసినవి, అవన్నీ ఎండినవి, అవన్నీ ముందు తీసింది. ఒక 20 డేస్కి 1 మంత్కి ఒకసారి కటింగ్ చేస్తూనే ఉండాలి ఆకులు పిలకలు. మనకి పెట్టిన మొక్క పెట్టిన 2 మంత్స్ నుంచి స్టార్ట్ అవుతాయి పిలకలు. ఆ పిలకలు ఎప్పటికప్పుడు తీయించేసుకోవాలి. ఆ సపోర్ట్ కూడా అలా ఎంత ఇదిగా కట్టారో చూడండి. మొత్తం అంతా అలాగే తోటంతా అదిగో అలా పిలకలు అలా ఎక్కడికక్కడ కింది వరకు అలా కట్ చేసి ఆ ఒక్క పిలక మాత్రం ఆ పెద్దది. ఇప్పుడు మనకి కాయ వచ్చిన తర్వాత ఒక్క పిలక ఉంచుకోవాలి, అంతకుముందు అన్ని పిలకలు తీసేయాల్సిందే. అవి ఒక్కటి మాత్రం ఇప్పుడు సేమ్ సైజ్ చూసుకొని వదులుకోవాలి. వదులుకుంటే మనకి ఆ చెట్టు కటింగ్ అయ్యేలోపు అది మనకి 2 మంత్స్ అవుతుంది. అందుకే నెక్స్ట్ క్రాప్ మనకి ఇది 11 మంత్స్కి వస్తే అది మనకి 9-10 మంత్స్లో వస్తుంది. ఒక 2 మంత్స్ మనకి సేవ్. ఇలా మొత్తం ఆకులు కూడా అంత పైకి ఉన్న ఆకులు అవన్నీ తీసేయాల్సిందే. అన్నీ ఒకే లైన్లో వేసుకోమని చెప్పాం కదా, అందుకే మళ్ళీ అవన్నీ అక్కడ వేస్తుంది. ఇవన్నీ ఫస్ట్ వేసినాయి, అవి ఎండినాయి అన్నీ. అవన్నీ.